నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, లాలాపేట వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షులు Donthu Venkatamuni, A M C chairman Munugoti Viswanatham, party పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ వెంకటగిరి రూరల్ మండలంలో తుఫాన్ తాకిడికి దెబ్బతిన్న లాలాపేట చెరువు కట్టను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతు సమస్యలను పట్టించుకోలేదని విమర్శించారు. తమ ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సారథిలో వివిధ చెరువులకు మరమ్మతు పనులు, సప్లై కాలువల పనులు యుద్ధ ప్రాతిపదికన చేయడం జరిగిందని గుర్తు చేశారు. అందులో భాగంగా లాలాపేట చెరువుకు కూడా డెబ్బై ఐదు మీటర్లు మూడు చోట్ల చెరువు కట్ట పనులు చేయడం జరిగిందన్నారు. దురదృష్టవశాత్తు ఇటీవల కురిసిన వర్షాలకు దురదృష్టవశాత్తు లాలాపేట చెరువుకు మరో చోట గండిపడ్డ పెద్ద పెను ప్రమాదం తప్పిందన్నారు. గ్రామ రైతుల అప్రమత్తంతో గండిని తాత్కాలికంగా ఆపడం జరిగిందన్నారు. సుమారు మూడు వందల ఎకరాల సాగు ఆయకట్ట ఉన్న ఈ చెరువుకు తుఫాన్ తాకిడికి తూము వద్ద గండి పడడం, రైతుల అప్రమత్తతో సిమెంట్ బస్తాల సహాయంతో గండిని పూడ్చుకోవడం జరిగిందన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి కట్టకు శాశ్వత పరిష్కారం చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే నీళ్లు కూడా బయట పోయి ఉంటాయి.
పోయే కనుక్కున్నారు అప్పటికప్పుడు.
పోతేనే నీకు అంత కొంగతాది.
జాగ్రత్తగా పట్టుకోవాలి నువ్వు.
చెప్తా మళ్ళీ నేను
నేను దిగుతాలే.
కాదు, నీ మీద నేను పడి
పాడలే అంత మాకు అలవాటు కయ్యలే గీయలే.
ఎత్తు ఇల్లుడు మేము దిగితే రాళ్ళు ఉల్లిపోయి ఉన్నాయి. లోగా నుంచి మేము తూలే ఇక్కడికి వచ్చాము. కట్టు రాళ్ళు ఉన్నాయి చూడు, అవి కొంత ఉల్లిపోయి ఉన్నాయి. ఆ లుక్కి లుక్కి ఈ లుక్కులో పడిపోయాడు. ఈ లుక్కులో పడిపోయి ఇప్పుడు మెతి వచ్చిందో కుంగిపోయింది. ఈ మూటలుగా నేయకుండా కానీ ఉంటుమా నేను కలపలారం అయిపోను. మేము అదరా బదరా పొద్దు ఊళ్ళో కొనుక్కోబట్టి.
నమస్కారం స్వామి. ఇప్పుడు మనము వెంకటగిరి మండలం లాలాపేట చెరువు దగ్గర ఉన్నాము. ఈ చెరువుకు గాను ఇటీవల కాలంలో కొంచెం మైనర్ వర్క్లు ఉంటే కాల ఒక రెండు కిలోమీటర్లు చేపించాము. అదేవిధంగా చెరువు కట్ట మూడు దగ్గరల మూడు ఇరవై ఐదులు డెబ్బై ఐదు కిలోమీటర్లు చెరువు కట్ట పని చేపించాము. అదే కాకుండా తూము దగ్గర పనులు చేపించాము. ఇటీవల కాలంలో పడినటువంటి వర్షాల వల్ల చెరువు తూము దగ్గర మేజరు దెబ్బ అయితే తగిలింది. టోటల్ చెరువు కట్ట అయితే కొంచెం వీక్గా ఉంది. ఇది మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని లాలాపేట చెరువు కట్టని కొంచెం మా నిధులు ఇప్పించి చెరువు కట్ట మొత్తం మరమ్మతులు చేపించడంగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ చెరువు కింద వచ్చేసి రెండు వందల ఐదు ఎకరాల ఆయకట్టు ఉంది. ఆయకట్టు రైతులందరూ ఇటీవల జరిగినటువంటి వర్షాక వర్షాలకి తుఫాను వల్ల పెద్ద ప్రమాదం జరగాల్సింది. రైతులు అప్రమత్తంగా ఉండి కనుక్కొని అప్పుడే వర్షాలు సైతం లెక్క చేయకుండా వచ్చి సిమెంట్ కట్టలు వేసి జాగ్రత్తగా చెరువు కట్టను కాపాడుకోగలిగారు. ఆ సమయంలో రైతులు ఇక్కడికి రాకపోతే ప్రమాదం జరిగే పరిస్థితి ఉండేది. చాలా పెద్ద ప్రమాదం నుంచి లాలాపేట చెరువు బయటపడింది. రైతులు జాగ్రత్తగా కాపాడారు కాబట్టి ఇప్పుడైనా కానీ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాం మేము. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి ఈ చెరువు కరక కట్టకి మరమ్మతులకి ఫండ్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం.
వచ్చిన అందరూ వారికి నమస్తే. మన చంద్రబాబు సార్కు, మన మునేంద్ర రెడ్డి గారికి, మన సార్కు అందరూ మా తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యే తరఫున రైతుల్ని మమ్మల్ని అందరినీ వచ్చి సమయానికి వచ్చి కాపాడినందుకు సారు మూటలు గిట్టలు వేపించాడు. ఇంకా పనులు కావాలంటే చేపిస్తాము, మీకేం భయం లేదని మా రైతులకు చాలా ధైర్యం చెప్పారు. చంద్రబాబు సార్ కానీ మన ముని సార్ కానీ వీళ్ళంతా వచ్చి మాకంతా అండగా నిలబడి మా సారు అంతా ఏకంగా చేశారు. కానీ దీన్ని దయచేసి ఎమ్మెల్యే గారు, మేము తెలుగుదేశం నాయకులు కార్యకర్తలంతా వచ్చి మమ్మల్ని కాపాడినారు. కానీ మమ్మకు ప్రమాదంగా బొక్కబడింది కాబట్టి మీరంతా మమ్మల్ని రైతులను కాపాడే మేమంతా దేవుణ్ణి నైస్ కాపాడుతున్నాము. మన బాబున చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉండి మనకెంతో సహాయం చేస్తూ మన చెరువుల్ని అందరినీ కాపాడుతూ ఇప్పుడు ఈ పనులు రాకుండా మన చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయకట్టుగా నిలబడి మన చంద్రబాబు మన చంద్రబాబు సార్ గారిని, మన మునన్న గారిని ఏకంగా అందరూ తెలుగుదేశం నాయకులంతా వచ్చి మమ్మల్ని ఏకంగా బాగా దయచించి మాకు కట్ట పోయిపోయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
దానికి బస్తాలు తెచ్చుకున్నాను సార్.
ఇదెందుకు టెంపరేచర్ హై అని చెప్పి ఓకే నేను కాసేపు.
చాలా డౌన్కు ఉండింది. ఇదే విధంగా మూడు దగ్గరల మూడు ఇరవై ఐదు మీటర్లు చేపించాము. అందులో ఇది ఒక బిట్టు, ఆడొక బిట్టు ఉంది, అవతల ఒక బిట్టు స్వామి. చాలా డౌన్కు ఉండేది. మొన్న ఈ కట్ట పని చేయకుండా కూడా చెరువు కట్ట తెగిపోయే పరిస్థితి. గత ప్రభుత్వంలో ఏ ఒక్క చెరువు కట్ట పైన కూడా తట్టట మట్టేసిన దాఖలా లేదు.
నేను చెరువు మీద ఉన్నాను, వస్తాను. ఉన్నారా మా ప్రతాప్ ఆడ?
అది నగ్న సత్యం, ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు ఈ పని చేయకుండా కూడా ఈరోజు ఈ చెరువు కట్ట ఉండే పరిస్థితి కాదు. ఈ చెరువు కింద ఉన్నటువంటి రెండు వందల ఇరవై ఐదు ఎకరాలు బీడు పెట్టుకునే పరిస్థితి స్వామి. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల రైతులను ఆదుకుంటూ ఉన్నారు. అందరూ రైతులు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి ఉండాలంటున్నాడు. వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారే ఎమ్మెల్యేగా ఉండాలా, మాకు అభివృద్ధి జరగాలంటే కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక్కరైతేనే మాకు అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ప్రగాఢ విశ్వాసం తెలియజేస్తూ ఉన్నారు.
డక్కిలు డక్కిలు.